హలో జనులారా, welcome back to my channel Canada Kurnool Pilla. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈ రోజు మన వ్లాగ్ చాలా స్పెషల్. వింటర్ షాపింగ్కి వచ్చేసామండి. ఏంటి వింటర్కి సపరేట్గా షాపింగ్ కూడా చేస్తారా అంటే ఒక స్వెటర్ వేసుకుంటే సరిపోతుంది కదా అని అనుకునే వాళ్ళం కదా మనం ఇండియాలో ఉన్నప్పుడు. కానీ అలా అస్సలు కాదండి. ఈ వ్లాగ్లో మనం చాలా యూస్ఫుల్ టాపిక్ డిస్కస్ చేద్దాం. ఎందుకంటే కెనడియన్ వింటర్స్ అనేది చాలా ఎక్స్ట్రీమ్ లెవెల్లో ఉంటుంది. సో ఇక్కడ కెనడాలో స్నో పడుతుంది, మైనస్ డిగ్రీస్ వచ్చేస్తాయి, రోడ్స్ అన్నీ ఐసీగా అయిపోతాయి. కానీ మనం ప్రాపర్గా ప్రిపేర్ అయితే it's manageable. ఇంకా వింటర్ స్టార్ట్ అయ్యేలోపు మనం ప్రిపేర్డ్గా ఉండటానికి అందరం కలిసి షాపింగ్కి అయితే వచ్చేసాం. ఫస్ట్ అయితే స్నో బూట్స్ తీసుకోవాలి, తర్వాత hand gloves, main important jackets అండి. జాకెట్స్ తీసుకోవాలి. వింటర్ జాకెట్స్ లేకుంటే మనం ఒక్క అడుగు కూడా బయట వెళ్ళలేం తెలుసా. ఏంటంటే కెనడాలో ఎక్స్ట్రీమ్ వింటర్స్ అంటే minus thirty to thirty five degrees, minus thirty five degrees అంటే మామూలు విషయం కాదు తెలుసా. అసలు లాస్ట్ ఇయర్ డిసెంబర్లో మేము కెనడాకి వచ్చాము. అప్పుడు కెనడా ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయినప్పుడు టెంపరేచర్ మైనస్ ఫైవ్ డిగ్రీస్ ఉండే. కానీ అప్పుడు వెంకీ మా కోసం ముందే జాకెట్స్ తీసుకొని రెడీగా వచ్చారు కాబట్టి సరిపోయింది. అయినా మన ఊర్లో ప్లస్ థర్టీ డిగ్రీస్ నుండి డైరెక్ట్ కెనడాలో మైనస్ ఫైవ్ డిగ్రీస్ అంటే మాటలా చెప్పండి. మేమైతే వణికిపోయాం తెలుసా. మామూలుగా వింటర్స్లో బయటికి వెళ్ళినప్పుడు ఒక three to four layers dress వేసుకోవాలి. అప్పుడైతే మనకు వామ్గా అనిపిస్తుంది. Like base layer, mid layer, out layer అని పైన జాకెట్స్తో సహా. బేస్ లేయర్ అంటే థర్మల్ వేర్, ఇది మస్ట్ అండ్ should. అది సింథటిక్లో ఊల్లో ఉంటుంది, అది చాలా బెటర్గా ఉంటుంది, అది తీసుకోండి. Next mid layer. Mid layer అంటే స్వెటర్, ఫ్లీజ్, హుడ్డీ ఇలాంటివి కొంచెం మందంగా ఉండేవి. నెక్స్ట్ అవుట్ లేయర్ అనమాట. ఇది విండ్ ప్రూఫ్ జాకెట్స్ లేకపోతే winter jackets, water proof jackets అని డౌన్ ఫీల్డ్ are synthetic మెటీరియల్లో ఉంటుంది. అది తీసుకుంటే మనకు చాలా యూస్ఫుల్ ఉంటుంది. తర్వాత వింటర్ బూట్స్. వింటర్ బూట్స్ తీసుకుంటే కానీ మనకి ఆ వార్మ్నెస్ అనేది ఉండదు. లైక్ మనము స్నోలో వెళ్ళినా కూడా స్కిడ్ అవ్వదు అనమాట. స్పోర్ట్స్ చెక్ అనే షాప్కి అయితే మేము వచ్చేసాం. ఇక్కడ branded jackets, gloves, boots, thermal wear అన్నీ దొరుకుతాయి. వింటర్ బూట్స్ అయితే వాటర్ ప్రూఫ్, యాంటీ స్లిప్, వామ్గా ఉండేవి సెలెక్ట్ చేసుకుంటే బెటర్. లైక్ సోరల్, కొలంబియా ఇలాంటి పాపులర్ బ్రాండ్స్ ఉంటాయి. అవి తీసుకోవడం వల్ల మనము ఈజీగా వింటర్ని బేర్ చేయొచ్చు. మనకి ఇంకొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలంటే వాల్మార్ట్ are Canadian టైర్లో మంచి డీల్స్ ఉంటాయి. బ్లాక్ ఫ్రైడే ఆర్ బాక్సింగ్ డేలో అయితే చాలా సేల్ ఉంటుంది. Minimum thirty to fifty percent offer అయితే ఉంటుంది. మేము వచ్చిన టైంలో స్పోర్ట్స్ చెక్లో కూడా కొంచెం ఆఫర్ అయితే ఉంది. సో అది మేము గ్రాప్ చేసుకున్నాం.
ఈ జాకెట్ సెక్షన్లో North Face, Columbia, Canada Goose ఇలాంటి బ్రాండ్స్ అన్నీ ఉంటాయి. డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి. ఒక వన్ ఫిఫ్టీ డాలర్స్ నుంచి ఫోర్ హండ్రెడ్ డాలర్స్ వరకు, depending on brand and insulation. So వింటర్లో మైనస్ థర్టీ వరకు మనం టెంపరేచర్ భరించాలి అంటే సో మంచి థర్మల్ ఇన్సులేషన్ ఉన్నది సెలెక్ట్ చేసుకోవాలి. ఈ జాకెట్స్లో down filled or synthetic filled అని ఆప్షన్స్ ఉంటాయి. ట్రై చేసేటప్పుడు సైజు కరెక్ట్గా ఉందా అనేది చూడాలి. ఎందుకంటే మనం థర్మల్స్ వేస్తాము, తర్వాత దాని మీద స్వెటర్స్ వేసుకుంటాము కాబట్టి కొంచెం లూజ్ ఫిట్ ఉండేది సెలెక్ట్ చేసుకుంటే better. Knee length or mid length jackets అయితే మనకి హీట్ రిటర్న్ అవుతుంది. ఎస్పెషల్లీ మనం వాక్ చేసేటప్పుడు, డైలీ ఎక్కడికైనా వెళ్ళాలి అన్నప్పుడు చాలా యూస్ఫుల్. నెక్స్ట్ వచ్చేసి యాక్సెసరీస్ కూడా చూడండి. Winter gloves, neck warmers, thermal socks ఇలాంటివి స్మాల్ ఐటమ్స్ కానీ చాలా యూస్ఫుల్ ఉంటాయి. కనీసం ఒక చిన్న ఫింగర్ కూడా బయట పెట్టలేము తెలుసా వింటర్లో బయటికి వెళ్ళినప్పుడు. ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ హెడ్ క్యాప్స్. బాడీలో హీట్ థర్టీ పర్సెంట్ హెడ్ ద్వారా బయటికి పోతుందని చెప్తారు. సో ప్రాపర్గా హెడ్ కవర్ ఉండాలి. మనకి టూ టైట్ కాకుండా డార్క్ కలర్స్ హీట్ అబ్జర్వ్ చేస్తాయి కాబట్టి బెటర్ వింటర్కి అయితే. Next item scarf or neck warmers. ఇది పెట్టుకుంటే మనకి వార్మ్నెస్ అనేది చాలా ఉంటుంది బాడీలో. బయట ఆ వింటర్కి వెళ్ళినప్పుడు చాలా యూస్ఫుల్. ఇవి యూనిక్లో, ఓల్డ్ నావీలో, విన్నర్స్లో అండర్ ట్వంటీ డాలర్స్లో దొరుకుతాయి. ఇంకా మా షాపింగ్ అయితే సగం అయింది, ఇంకా సగం నెక్స్ట్ మళ్ళీ వెళ్ళాలి. అంటే కిడ్స్కి కొన్ని సైజెస్ లేకపోవడం వల్ల ఇంకా పెండింగ్ ఉందన్నమాట. నెక్స్ట్ వ్లాగ్లో మీకు మళ్ళీ కిడ్స్ షాపింగ్ కూడా చూపిస్తాను. Maybe different stores like Old Navy or కాస్కోలో. ఇంకా మేమందరం ఇంటికి వెళ్ళిపోదామని అయితే అనుకున్నాము. కానీ దివాళీ ఫెస్టివల్ వస్తుంది కదా అని గుర్తొచ్చింది. మనకి వీకెండ్లోనే మంచిగా షాపింగ్ అయితే చేసుకోగలం కదా. ఇవాళ సాటర్డే ఎలాగో నైట్ అయిపోయిందని మేము కూడా ఇంటికి వెళ్ళిపోయాము. సో నెక్స్ట్ డే సండే కదా, నెక్స్ట్ డే దివాళీ షాపింగ్కి వెళ్ళిపోయాం. అక్కడ ఇండియన్ స్టోర్లో ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఈరోజు దివాళీ షాపింగ్ చేయాలి అని డిసైడ్ అయ్యాము. సో ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి మేము బయటకు వచ్చేసాము అరౌండ్ టూ థర్టీకి అలా. ఇంకా స్టోర్లో అట్మాస్ఫియర్ చూస్తుంటే మన ఇండియా గుర్తొచ్చేస్తుంది అనుకోండి. లైట్స్, దియాలు, ఇంకా స్వీట్స్, ఇంకా ఫుల్ ఫెస్టివ్ వైబ్స్. సో ఈ ఇయర్ దివాళీ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. కానీ ఈ వ్లాగ్లో ఏమేమి తీసుకున్నాను దివాళీకి అనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ చూస్తున్నారా, చిన్న చిన్న కుండల షేప్లో దియాస్ ఉన్నాయి కదా, ఇక్కడ ఫోర్ ఉన్నాయి. అంటే ప్యాక్ ఆఫ్ ఫోర్ వచ్చేసి ఫైవ్ డాలర్స్ అలాగ ఉన్నాయి అన్నమాట. అలాగే కలర్ఫుల్ మెటల్ దియాస్ కూడా ఉన్నాయి. ఎల్ఈడి లైట్స్తో ఆటోమేటిక్గా గ్లో అవుతాయి కదా, మన అపార్ట్మెంట్లో సేఫ్గా ఉంటాయని అవి కూడా తీసుకున్నాను నేను కొన్ని.
నెక్స్ట్ మనకి ఇక్కడ పేపర్ లాంతర్స్ కూడా దొరుకుతున్నాయి. అండ్ ఆల్సో తోరన్స్, డోర్ హ్యాంగింగ్స్ పూసలతో చేసినవి, అవి కూడా బాగానే దొరుకుతున్నాయి. నెక్స్ట్ ఈ బంతిపూల మాల, మనమైతే ఇండియాలో మంచిగా ఫ్రెష్ బంతిపూలు తీసుకొని ఫెస్టివల్ ముందు రోజు అయితే మా ఇంట్లో ఫుల్ హడావిడి ఉండేదండి. మామిడాకులు గడపకి కట్టాలి, ఇంకా బంతిపూల మాల ప్రతి గడపకి కట్టేవాళ్ళం ఇంట్లో ఉంటే. ఇక్కడ ప్లాస్టిక్ పూలతో సరిపెట్టుకోవాలి, ఎందుకంటే ఇక్కడైతే ఇప్పుడు మీకు రేట్ చూపిస్తా చూడండి. జస్ట్ రెండు బంతి పూలు, లిటరల్లీ రెండు, ఒక్క రెండు బంతి పూలు ఎయిటీ రూపీస్, దాదాపు ఎయిటీ రూపీస్ రెండు బంతి పూలు. చేతి పట్టుకున్నాను కదా, ఆ రెండు బంతి పూలు ఎయిటీ రూపీస్. ఎందుకంత రేట్ అని ఆలోచిస్తున్నారా? మరి ఇండియా నుంచి తెప్పిస్తున్నారు వీళ్ళు, దాని షిప్పింగ్ ఛార్జెస్, ఇంకా కొరియర్ సర్వీసెస్ అన్నీ మనతోనే తీసుకుంటారు. అవి ఫ్రెష్గా ఉండడానికి ఫ్రిడ్జ్లో పెట్టేవి, ఆ ఛార్జెస్ అన్నీ కూడా మనతోనే ఉంటాయి కదా, అందుకనే అంత రేట్ చూపిస్తున్నారు వాళ్ళు. నెక్స్ట్ తమలపాకులు తీసుకున్నాను. తమలపాకులు అది ఉంది కదా నా చేతిలో ఉన్నది, ఆ ఆ ప్యాకెట్ సిక్స్ డాలర్స్ అనమాట. సిక్స్ డాలర్స్ అంటే దాదాపు త్రీ సిక్స్టీ రూపీస్ అవుతుంది. ఫెస్టివల్ కోసం వెతుక్కోవాలి అంటే మూడు షాపులు తిరిగాను తెలుసా అండి. సో మన ఇండియా ఫెస్టివల్ కెనడాలో చేసుకోవాలి అంటే ఇంత కష్టపడాలి మరి. అన్నీ ఒక్క దగ్గర దొరకవు, ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర దొరుకుతాయి కాబట్టి తప్పదు. ఆల్సో ఈ స్టోర్లో మనకి క్రాకర్స్ కూడా అమ్ముతున్నారు, కానీ మా దగ్గర డౌన్ టౌన్ కాబట్టి అసలు అక్కడ అలవే లేదు. ఒకవేళ కాలుస్తే మాత్రం వన్ ల్యాక్ రూపీస్ ఫైన్ వేస్తారు తెలుసా. సపరేట్గా ఒక ఏరియా ఉంటుందన్నమాట, అక్కడికి వెళ్ళి ఎన్ని క్రాకర్స్ అయినా కాల్చుకోవచ్చు. సో మేము అంత దూరం వెళ్ళలేదు, ఎందుకంటే మాకు నోములు ఉంటాయి. నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను నోములు. ఇక్కడైతే కాకరొత్తులు, రాకెట్స్ ఉన్నాయి. ఇవేవో బ్లాస్టర్ అంట, నాకు కూడా తెలియదు, కొత్తగా అనిపించింది. అండ్ ఆల్సో ఫెస్టివల్ లైట్స్ ఉన్నాయి దీపాల షేప్లో, అవి కూడా బాగా నచ్చాయి నాకు. తీసుకుందాం అనుకున్నా, కానీ రేట్ చూస్తే సిక్స్టీ డాలర్స్ ఉంది. సరేలే మనం ఒరిజినల్ దీపాలే తీసుకున్నాం కదా అని లైట్ తీసుకున్నా, కానీ ఆ రేట్ ఓకేనా చెప్పండి, ఏమంటారు? సో ఇంకా దివాళీ రోజు లక్ష్మీ పూజ చేస్తాం కదా, ఆ సామాగ్రి మొత్తం తీసేసుకున్నాను. అంటే అగరబత్తి, కర్పూరము, కుంకుమ, ఆయిల్ అన్నీ దొరికినాయి. షాపింగ్ కంప్లీట్ అయింది అమ్మయ్య అనుకునేలోపు బిల్లు చూసి షాక్ అయ్యాం. ఇంకా మేము బిల్లు ఎంత అయిందో గెస్ చేస్తారా? కానీ మంచి ఫీల్ వచ్చిందండి మొత్తానికి. షాపింగ్ అయితే మొత్తం మాకు కావాల్సినవన్నీ తీసుకున్నాము. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయి డెకరేషన్ స్టార్ట్ చేసేస్తాము. లైట్స్ ఫిక్స్ చేయడము, దియాస్ అరేంజ్ చేసుకోవడము, ఇంకా పూజకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేసేస్తున్నాను. ముందు రోజే తలస్నానం చేసి ప్రిపేర్ చేసుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ మనకి పూజకి లేట్ అవ్వకుండా ఉంటుందని నేను ప్లాన్ చేశాను అనమాట.
దివాళీ రోజు ఈవినింగ్ ఫ్రెండ్స్ అందరం కలిసి మంచిగా పూజ చేసుకున్నాము. చాలా బాగా జరిగింది పూజ. ఎలా జరిగింది, ఏమేం చేసాము అనేది మీకు నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. ఇప్పుడు మేము నెక్స్ట్ ఒక దగ్గరికి తీసుకెళ్తున్నాము పిల్లల్ని. అది ఎక్కడికంటే, దివాళీ అప్పుడు మనం ఇల్లంతా క్లీన్ చేసుకుంటాం కదా రెగ్యులర్గా. సో అలాగే మేము కూడా దివాళీకి ముందు అప్పుడంతా క్లీన్ చేసేసాము. సో క్లీన్ చేసిన తర్వాత కావాల్సినవి ఒక దగ్గర పెట్టుకొని, వద్దు అనుకున్నవి ఇంకొక దగ్గర పెట్టుకొని అన్నీ ప్యాక్ చేసుకొని మేమైతే ఇప్పుడు డొనేట్ చేయడానికి వెళ్తున్నాము. ఇండియాలో ఉన్నప్పుడు మనం యూజువల్లీ ఓల్డ్ క్లోత్స్, టాయ్స్, ఇంకా కొన్ని కొన్ని హౌస్ హోల్డ్ ఐటమ్స్ అన్నీ మనకు తెలిసిన వాళ్ళకి ఇస్తాము. లైక్ హెల్పర్స్, వాచ్మెన్ ఫ్యామిలీస్ వీళ్ళందరికీ. ఎందుకంటే అలా ఇచ్చినప్పుడు మనకు ఒక మంచి ఫీలింగ్ వస్తుంది ఇమీడియట్గా, ఎందుకంటే వాళ్ళకు మనకి పర్సనల్లీ తెలుసు కాబట్టి. కానీ కెనడాలో అలాంటి సిస్టమ్ లేదు కదా, కొంచెం డిఫరెంట్. ఇక్కడ అలాంటి డైరెక్ట్ మనకు తెలిసిన నీడీ ఫ్యామిలీస్ ఎవరు ఉండరు. సో ఇక్కడ చారిటీ ఆర్గనైజేషన్స్ ఉంటాయి, విన్స్, గుడ్ will, లేకపోతే సాల్వేషన్ ఆర్మీ ఇలాంటివి అన్నమాట. అవి అన్నీ మనం ఇక్కడికి రెడీ చేసిన ఐటమ్స్ అన్నీ కలెక్ట్ చేసి వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళే డిస్ట్రిబ్యూట్ చేస్తారనమాట. కిడ్స్తో చెప్పడం ఇంపార్టెంట్. డొనేషన్ అంటే ఏంటి అనే కాన్సెప్ట్ని ఎర్లీగా నేర్పించాలి. నేను నా కిడ్స్కి చెప్పాను, see these clothes used to be yours, but ఇప్పుడు నీకు అవి స్మాల్ అయ్యాయి కదా, అందుకని వేరే పిల్లలకి అవి కొత్తగా అనిపిస్తాయి. సో మనం ఇవ్వటం వల్ల వాళ్ళకి కూడా హ్యాపీనెస్ వస్తుంది. సో రిమెంబర్, ఎప్పుడైనా నీకు షేర్ చేస్తే హ్యాపీనెస్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతుంది అని నేర్పించాను. గృహితారికి ఇద్దరు చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళకు కూడా నేను చెప్పిన తర్వాత. సో వెంటనే వాళ్ళ టాయ్స్, క్లోత్స్ ఇవ్వడానికి ఓకే చెప్పేశారు. చూడండి, ఇప్పుడు మేము విన్స్ డొనేషన్ సెంటర్కి వచ్చాము. ఇక్కడ బ్యాగ్స్ డ్రాప్ చేయడమే ఈజీ మెథడ్ అనమాట. విన్స్ అంటే ఉమెన్ ఇన్ నీడ్ సొసైటీ అని ఫుల్ ఫామ్ అనమాట. ఇలా చేస్తే కిడ్స్కి కూడా ప్రాక్టికల్గా అర్థమవుతుంది, డొనేషన్ అంటే మనం కావాల్సిన వాళ్ళకు ఇవ్వడము, వేస్ట్ చేయడం కాదు అని. ఇండియాలో డైరెక్ట్గా ఇచ్చిన ఫీలింగ్ డిఫరెంట్, అండ్ ఆల్సో ఇక్కడ కెనడాలో ఇలా ఆర్గనైజేషన్స్ ద్వారా చేస్తే ఇంకా లార్జ్ స్కేల్లో హెల్ప్ అవుతుంది. ఈ సిస్టమ్ ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది అండ్ క్లీన్ ప్రాసెస్గా అనిపిస్తుంది మనకి. సో మా వీకెండ్ అయితే ఇలా అయ్యింది. Winter shopping, Diwali shopping and also kids donation. చాలా బిజీగా అయిందండి, చాలా సాటిస్ఫాక్షన్గా కూడా అనిపించింది. షాపింగ్తో ఫన్ ఉంది, ఫెస్టివల్ సెలబ్రేషన్స్ ఉన్నాయి, అండ్ ఆల్సో డొనేషన్తో ఫుల్ హార్ట్ నిండిపోయింది అనుకోండి. మీకు ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. నెక్స్ట్ దివాళీ వ్లాగ్లో ఇంకా చాలా సెలబ్రేషన్స్ ఉన్నాయి అండ్ సర్ప్రైజెస్ కూడా ఉన్నాయి. తప్పకుండా చూడాలంటే స్టే ట్యూన్ అండ్ సపోర్ట్ చేయండి. Canada Lo Kurnool Pilla ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టాటా.